వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకట్రామరెడ్డిని ఇబ్బంది పెట్టే వాళ్లకు మాజీ మంత్రి ఆర్కే రోజా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇవాళ నెల్లూరు జైల్లో వాళ్ళను ఆమె పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి పాలకులపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసి ఏదో పని అయిపోయిందని చంకలు గుద్దుకుంటున్నారేమో, వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక అంటూ హెచ్చరించారు. పదింతలు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని రోజా హెచ్చరించడం గమనార్హం. మరి టీడీపీ నాయకులు తమలో తాము గొడవలు పడి చంపుకుంటే పిన్నెల్లి బ్రదర్స్ను ఎలా అరెస్ట్ చేస్తారని నిలదీశారు. టీడీపీ నాయకులు ఆధిపత్య పోరులో భాగంగా చంపుకుంటున్నట్లు అప్పటి ఎస్పీ చెప్పారు. అలాగే సొంత పత్రిక కూడా రాసింది అని గుర్తు చేశారు. అంతేకాకుండా హైకోర్టు ఆదేశించినా జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రత్యేక సౌకర్యాలు కల్పించకపోవడం రోజా విమర్శించారు. కనీసం టిఫిన్, భోజనం కూడా పెట్టలేదని అంటూ అధికారులంతా ఇక్కడే పనిచేయాల్సి ఉంటుందని ఆమె నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. రేపేంటో చూసుకోవాలని ఆమె హెచ్చరించారు. మరి లోకేష్ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని కూడా మండిపడ్డారు. టీడీపీ నాయకులే అన్ని రకాల తప్పులు చేస్తున్నారని రోజా విమర్శించారు. టీడీపీ నాయకులు చెప్పినట్టు పోలీసులు అరెస్టు చేస్తే భయపడి పారిపోతామా అని కూడా ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం దరిద్రంగా తయారైంది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపైన కేసులు నమోదు చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని కేంద్రం ఇచ్చినటువంటి ర్యాంకు చెబుతోంది. మరి దీనికి సీఎం చంద్రబాబు, హోంశాఖ మంత్రి అనిత సిగ్గుపడాలన్నారు. పోలీసు వ్యవస్థ కూడా సిగ్గుపడాలన్నారు. దేశమంతా తమను చూసి నవ్వుకుంటున్నారు, పోలీసులు తలదించుకోవాలని రోజా అన్నారు. అత్యవసర స్పందనకు కూడా సంబంధించి చిట్ట చివరి స్థానానికి ఆంధ్రప్రదేశ్ వచ్చిందంటే పోలీసులు ఎందుకు, ఎక్కడైనా నీళ్లు లేని బావిలో దూకొచ్చని ఆమె ఘాటుగానే స్పందించారు. సంపద పేరుతో అప్పులు సృష్టిస్తున్నారని ఆమె విమర్శించారు. ఇవాల్టి అప్పుతో కలిసి 3 లక్షల కోట్లకు పైగా రాష్ట్ర అప్పులు చేసిందని రాష్ట్రం. మరి ప్రజలకు వెన్నుపోటు పొడవడం బాబుకు వెన్నతో పెట్టినటువంటి విద్య అని కూడా విమర్శించారు. చంద్రబాబు కంటే రాయలసీమ ద్రోహి మరెవరైనా ఉన్నారా అని ఆమె ప్రశ్నించారు. పుట్టింది పెరిగింది రాయలసీమలోనే, సీఎం పదవిలో ఉన్నారంటే రాయలసీమ ఆశీస్సులే కారణమని కూడా చెప్పారు. రాయలసీమ ఏం తప్పు చేసింది, ఏం అన్యాయం చేసిందని ఆమె ప్రశ్నించారు. రాయలసీమలో శాశ్వతంగా కరువు పారదోలేందుకు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును వైఎస్ జగన్ తీసుకొచ్చారన్నారు. రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే పవన్ ఎక్కడికి వెళ్లారని కూడా ఆమె నిలదీశారు. నమస్తే.